అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు నాలుగు వేల రూపాయలనైతే జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించిన సంగతి మీ అందరికీ కూడా తెలిసిందే. కానీ తిరిగి మళ్ళీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదహారో విడత నిధులను వాయిదా వేస్తూ మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక తిరిగి ఏ తేదీ నుంచి కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ముందుగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మూడు విడతలు, అంటే ఏడాదికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదహారు విడతల డబ్బులను అయితే పదిహేను విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక పదహారు విడత డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో మనకు రైతులందరికీ కూడా PM Kisan Samman Nidhi Republic Day కానుకగా మనకు కీలక ప్రకటన చేస్తామని, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పదహారో విడత డేట్ను విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కానీ మనకు పిఎం కిసాన్ డబ్బులు అయితే జమ కాలేదనమాట. ఇక ఈ నేపథ్యంలో తిరిగి పిఎం కిసాన్ పథకాన్ని వాయిదా వేసింది. ఇక అంతలోపు ఈ నెల ముప్పై తారీఖు లోపు ముప్పై ఒకటి లోపు ప్రతి రైతు కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని, చాలామంది ఈకేవైసీ చేసుకోని కారణంగా పిఎం కిసాన్ను వాయిదా వేస్తున్నట్లు కూడా కేంద్రం కీలక ప్రకటన చేసింది. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకుంటే ప్రతి రైతుకు కూడా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పదహారో విడత నాలుగు వేల రూపాయలను విడుదల చేస్తామని చెప్పింది. కాబట్టి ప్రతిరోజు కూడా ముప్పై ఒకటి లోపు ఈకేవైసీ పూర్తి చేసుకోండి. వచ్చే నెల అంటే ఫిబ్రవరి మొదటి వారం లేదా చివరి వారంలో ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పదహారు విడత నిధులు అయితే విడుదలవుతాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.